హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to School Raj Kumar 5359 YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని ఆ పరమేశ్వరుణ్ణి నేను గట్టిగా అయితే కోరుకుంటున్నాను. 5 డేస్ అయిపోయింది కదండి మీతో వీడియో షేర్ చేసుకొని. కొంచెం బిజీగా ఉండడం వల్ల అయితే నేను షేర్ చేయలేకపోయాను. ఇక్కడైతే నేను అరుణాచలానికి వెళ్తున్నటువంటి వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను ఇప్పుడు. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అందరూ లైక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇక్కడైతే అరుణాచలానికి వెళ్ళేటప్పుడు మొత్తము తమిళనాడు అంతా వర్షాలు ఎక్కువ పడినాయి కదా మనకు. సో అక్కడైతే చాలా బాగా పంట పొలాలంతా చాలా పచ్చటి పొలాలు, ఇంకా ఆహ్లాదకరంగా అనిపించింది. ఇంకా ఇక్కడ చూసిన వాటర్ అయితే ఫ్లో అవుతూ ఉన్నాయి. మేము అరుణాచలానికి వెళ్ళడానికి డైరెక్ట్ బస్ అయితే పలమనేరులో బుక్ చేసుకున్నాము. సో పలమనేరులో ఒక 1 ఓ క్లాక్కి బస్ అయితే బయలుదేరింది. ఇంకా బస్సు అరుణాచలానికి చేరుకునే దావలో మొత్తము ఇలా అయితే గ్రీనరీగా ఉందనేసి నేను వీడియో అయితే షూట్ చేసి మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా సాయంత్రం అవుతూ ఉండింది, ఒక 4:30 అలా అయిపోయింది. సో సూర్యుడు ఇంకా అస్తమిస్తూ ఉన్నాడు. అది కూడా నేను వీడియో అయితే షూట్ చేసి మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్న విజువల్స్ అయితే అరుణాచలానికి ఇవతలే, అంటే ఇంకా 40 కిలోమీటర్స్ దూరంలో అరుణాచలం వస్తుంది అనగా ఇలా వీడియో అనేది షూట్ చేశాను. ఇక్కడ మీకు బోర్డ్ కనిపిస్తుంది చూడండి. అరుణాచలంలోకి ఎంటర్ అయితే అవుతున్నాము. చూడండి, జూమ్ చేసి చూపిస్తాను. సో లాస్ట్ టైం అయితే నేను ఇలా పూర్తిగా వీడియో అయితే కవర్ చేయడానికి నాకు కుదరలేదనమాట. అంటే అదే ఫస్ట్ టైం వెళ్ళడం వల్ల నాకు ఎప్పుడు బోర్డ్ అనేది వస్తుంది, ఎప్పుడు ఎంటర్ అవుతాము అనేది కరెక్ట్గా తెలియకపోవడం వల్ల నేను వీడియో అనేది షూట్ చేయలేదు లాస్ట్ టైము. సో ఈసారి అయితే నేను ఒకసారి వెళ్ళిన ఒక అనుభవం అనేది ఉంది కాబట్టి ఇప్పుడైతే నేను అన్నీ క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇక ఈరోజు విశేషంలోకి వచ్చినామంటే, ఈరోజు మీకు ఈ వీడియోలో అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తూ అష్టలింగాల విశిష్టత, అంటే మనకి అరుణాచలంలో గిరివలయంలో అష్టలింగాలు ఉన్నాయి కదా, అష్టలింగాలు ఏవంటే ఇంద్రలింగము, అగ్నిలింగము, యమలింగము, నైరుతి లింగము, వరుణలింగము, వాయులింగము, కుబేరలింగము, ఈశాన్యలింగము. ఇలా అష్టమలింగాలతో పాటు మరో రెండు లింగాలు సూర్యలింగము మరియు చంద్రలింగము అనేది ఉన్నాయి. ఈ లింగాలు ఎక్కడెక్కడ ప్రతిష్ఠించారు, ఎవరు ప్రతిష్ఠించారు, మరియు ఇంకా ఇంట్రెస్టింగ్ విషయము, ఆది దేవతలు, ఈ లింగాలకు ఆది దేవతలు కూడా ఉన్నారు. వారు ఎవరు అని కూడా తెలుసుకుందాము. వారిని అంటే ఆ లింగాలను పూజించడం వల్ల మనకు ఎటువంటి ప్రయోజనం అనేది ఉంటుంది అని కూడా తెలుసుకుందాము ఈ వీడియోలో మనము. సో ఇప్పుడు వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో అయితే చూడండి. మంచి ఇన్ఫర్మేషనల్ వీడియో అయితే నేను ఇప్పుడు చేశాను. ఇక్కడ మీరు చూస్తున్నది అరుణాచలం అన్నమాట. మేము 6:30కి చేరుకునేసాము అరుణాచలానికి. మీకు ఇప్పుడు నేను దీపం దర్శనం అనేది చేపిస్తాను చూడండి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అది తెలుగు కార్తీక మాసం అని చెప్పారు. సో అందువల్ల తెలుగు వాళ్ళకి ముఖ్యం కాబట్టి మేము వెళ్ళి గిరి ప్రదక్షిణ అనేది చేసాము. ఇదైతే తమిళనాడులో జరిపే కార్తీక మాసము. వీళ్ళకి ఈ మాసమే చాలా ముఖ్యమంట. అందుకనేసి ఈ మాసంలోనే దీపం అనేది వెలిగిస్తారు. అదే జ్యోతి అనమాట. నేను జ్యోతిని కూడా చూపిస్తాను. ఎవరైనా ఇంతవరకు దర్శించుకోని వారు ఎవరైనా ఉంటే జ్యోతి దర్శనం అయితే చేసుకోండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి కొండను. ఆ కొండ పైన చివరన జ్యోతి అనేది వెలిగిస్తారు. సో ఇక్కడ నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. ఒక చిన్న దీపం లాగా మనకు కనిపిస్తూ ఉంది. ఆ దీపం వెలిగించడానికి ఒక పెద్ద బకెట్ లాగా, కనీసం ఒక 5-6 అడుగుల బకెట్ అన్నమాట అది. అందులో ఒక టన్ను క్లాత్ అనేది వేస్తారు. ఒక టన్ను నెయ్యి అనేది వేసి ఆ దీపం అనేది వెలిగిస్తారు. ఈ దీపాన్ని 10 రోజులు వెలిగిస్తారు. 10 రోజులు కార్తీక మాసంలో వెలిగించి పూజ అనేది చేసి వాళ్ళు కార్తీక దీపోత్సవం అనేది జరుపుకుంటారన్నమాట. అన్ని పండుగలలోకి తమిళనాడులో ఈ అరుణాచలంలో కార్తీక దీపోత్సవం అనేది మెయిన్ అన్నమాట. ఇక్కడ మీరు గమనించినట్లయితే ప్రతి షాప్ ముందు మరియు ఇంటి ముందు దీపాలు అయితే వెలిగించారు. గిరి ప్రదక్షిణలో మొదటగా మనకు సుబ్రహ్మణ్య స్వామి వారి టెంపుల్ అయితే ఎదురు పడుతుందని మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి స్వామివారిని చూపించడానికి చిన్న ప్రయత్నం అయితే చేస్తాను, చూడండి. ప్రతి సంవత్సరము కార్తీక దీపోత్సవానికి వేలాది లక్షలాది మంది భక్తులైతే వచ్చి దర్శనం అయితే చేసుకుంటారు. కానీ ఈసారి మాత్రము చాలా తక్కువగానే ఉన్నారు భక్తుల రద్దీ అనేది. ఎందువల్ల అంటే మనకు 3 రాష్ట్రాలలోనూ వర్షం అనేది ఎక్కువగా ఉన్నింది కదా, తుఫాన్ ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువగా భక్తులైతే రాలేకపోయారు. ఇక్కడైతే ఫస్ట్ మేము వినాయక స్వామి వారికి కర్పూరం అనేది వెలిగించి స్వామివారి దర్శనం కోసం లోపలికైతే వెళ్ళాము.
ఇక్కడైతే స్వామివారి ఎదురుగా ఒక శిలాతోరణం లాగా చిన్నదిగా కట్టి అక్కడైతే ఏదో విగ్రహం పెట్టారు. ఉప్పుతో నిండిపోయింది. మాకైతే ఏ విగ్రహము అని అనేసి ఐడెంటిఫై అయితే మేము చేయలేకపోయాము. ఎవరైనా మీకు తెలిసినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఉప్పు రాళ్ళు ఉంటాయి కదా, దాన్ని ప్యాకెట్ తీసుకొని స్వామివారి ఎదురుగా నిలబెట్టి దిగదీసి అంటే దిష్టి తీసి ఆ విగ్రహం పైన అనేది పోస్తూ ఉన్నారు. అలా ఎందుకు చేస్తున్నారని కూడా మాకు తెలీదు. మాకు తమిళ్ రాదు కాబట్టి మేము ఎవరిని అక్కడ అడగలేదు. మేమైతే లోపలికి దర్శనానికి వెళ్ళామండి. కానీ తెలిసిందే కదా, ఫొటోస్ అయితే not allowed అని చెప్పేశారు. ఇక్కడ స్వామివారి ప్రసాదం అనేది పంచుతూ ఉన్నారు. మేము కూడా తీసుకున్నాము. ప్రసాదము ఏమిటంటే అన్నము ఇంకా బెల్లంతో చేసినటువంటి పాయసం అది. ఇక్కడ మరోసారి సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం అయితే వచ్చింది. మేమైతే దర్శనం అనేది చేసుకున్నాము. బయట కళ్యాణానికి పెట్టే విగ్రహం అయితే పెట్టారు, పంచలోహాలతో చేసినది. లోపల శిలారూపంతో చేసిన విగ్రహం అయితే ఉంది. ఎదురుగా మీకు కనిపిస్తున్నది స్వామివారి రాజగోపురం, అంటే అరుణాచలేశ్వర స్వామివారి ఆలయం యొక్క రాజగోపురం అన్నమాట. మెయిన్ ఎంట్రన్స్ అది. మనకి ఇక్కడ 4 గోపురాలు ఉన్నాయి. 4 గోపురాల్లో ఎటువైపు అన్నా మనము వెళ్ళొచ్చు దర్శనానికి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నది ఆంజనేయ స్వామివారి టెంపుల్ అన్నమాట ఇది. మేము బయట నుంచినే స్వామివారిని దర్శించుకొని బయట కర్పూరం వెలిగించి మంచిగా మొక్కుకొని అయితే వచ్చేసాము. ఎందుకంటే మేము బస్సులో వెళ్ళాం కదా, డైరెక్ట్ బస్సులో జర్నీ అనేది చేసాం కదా. అక్కడ డ్రైవర్ మాకు 11 వరకే టైం ఇచ్చారు. వదిలిందే మాకు 6:30కి వదిలినారు. ఇక 11 వరకు టైం ఇచ్చారు అంతే. మేము 11కి అంతా తిరిగి బస్సుకి వెళ్ళిపోవాలి, లేదంటే వెళ్ళిపోతారు అనేసి మేము బయట నుంచినే స్వామివారిని దర్శనం చేసుకొని కర్పూరాలు అనేది వెలిగించుకుంటూ వెళ్ళాము. ఇక్కడ వినాయక స్వామివారు. అరుణాచలంలో మనకు పౌర్ణమి రోజున అంటే తమిళనాడులో వచ్చే కార్తీక పౌర్ణమి రోజున జ్యోతి అనేది వెలిగిస్తారని తెలుసు. జ్యోతి అనేది ఈ కార్తీక మాసంలోనే అంటే తమిళనాడులో వచ్చే కార్తీక మాసంలోనే వెలిగించడానికి ఒక చిన్న కారణం అయితే ఉంది. అది ఏమంటే మనకు శివుడు బ్రహ్మ మరియు విష్ణువులలో ఎవరు గొప్పవారు అని తేల్చుకునే తగువులలో పరమేశ్వరుడు వారి అజ్ఞానాన్ని పోగొట్టడానికి తమిళ పంచాంగం ప్రకారము సంవత్సరానికి ఒకసారి వచ్చే కృతికా నక్షత్రంలో స్వామివారు అగ్నిశిలా రూపం అంటే అగ్నిస్తంభం రూపంలో లింగ ఉద్భవం అనేది జరిగింది. కాబట్టి అదే రోజున సంవత్సరానికి వచ్చే కృతికా నక్షత్రం రోజున జ్యోతి అనేది కొండపైన వెలిగించడం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఇక ఇక్కడ అయితే వెంకటేశ్వర స్వామి వారు శ్రీ భూతనారాయణ పెరుమాళ్ రూపంలో మనకు దర్శనం అనేది ఇచ్చారు. ఇక్కడ మనము స్వామివారి రాజగోపురం ముందర కర్పూరం వెలిగించి ఇంకా బయలుదేరదాము అనేసి వెళ్ళాము. కానీ ఎక్కువ భక్తులు ఉండడం వల్ల పోలీసులు అనే వాళ్ళు కాపలా అనేది ఉన్నారు. దానివల్ల అక్కడ దీపం పెట్టడానికి కానీ, కర్పూరం వెలిగించడానికి కానీ, టెంకాయలు కొట్టడానికి కానీ అనుమతి అయితే ఇవ్వలేదు. ఎవరైనా దర్శనానికి వెళ్ళాలనుకుంటే మాత్రము డైరెక్ట్గా వెళ్ళొచ్చు. గిరి ప్రదక్షిణకు వచ్చిన వాళ్ళైతే నేరుగా గిరి ప్రదక్షిణ అనేది మొదలు పెట్టాలి. టెంకాయ కానీ, కర్పూరం కానీ, దీపాలు కానీ వెలిగించడానికి వీల్లేదు. నిలబడి ఫోటోలు తీసుకోవడం కానీ, నిలబడి నమస్కారం చేసుకోవడం కానీ దానికి కూడా వీలు లేకుండా పోలీసులు అయితే అక్కడ కాపలా అయితే ఉన్నారు. ఇక ఇక్కడ స్వామివారి రాజగోపురం అయితే దర్శించుకున్నారు కదా. చూడండి, ఇక్కడ ఫుల్ లైట్ సెట్టింగ్స్తో మంచిగా అలంకారం అయితే చేశారు. చూస్తున్నారు కదా, పోలీసులు అయితే ఫుల్గా ఉన్నారు. ఒక క్షణం కూడా నిలబెట్టడానికి అయితే పర్మిషన్ అయితే ఇవ్వలేదు. తొందరగా వెళ్ళాలి, ఫొటోస్ తీసుకోకూడదు, వీడియోస్ తీసుకోకూడదు, వెళ్ళండి వెళ్ళండి అని అరుస్తూ ఉన్నారు. ఇక ఇక్కడ కర్పూరము వెలిగించడానికి, కాయ పూజ చేయడానికి, దీపం వెలిగించడానికి మనకి పర్మిషన్ లేదు కాబట్టి మంచిగా అయితే స్వామివారిని మనసులో స్మరణ అయితే చేసుకొని ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేశాము. ఇప్పుడు ప్రదక్షిణలో భాగంగా నేనైతే అష్టలింగాలని చెప్పాను కదా, వాటి యొక్క విశిష్టత, అవి ఎక్కడెక్కడ ఉన్నాయి అని అనేసి ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే వినండి. ముందుగా మనం చేరుకునేది ఇంద్రలింగము. ఇది ఆలయానికి సమీపంలోనే ఉంటుంది. ఇంద్రలింగము అరుణగిరికి తూర్పు దిక్కున ఉంటుంది. దీనిని ఇంద్రుడు ప్రతిష్ఠించాడు అని పేర్కొంటారు. ఈ క్షేత్రానికి శుక్రుడు మరియు సూర్యుడు ఆది దేవతలు. ఇంద్రలింగాన్ని పూజించడం వల్ల ఉద్యోగపరంగా అత్యున్నత స్థాయి మరియు దీర్ఘ ఆయుష్షు లభిస్తుంది. ఇంద్రలింగం నుంచి 1.5 కిలోమీటర్ల దూరము ప్రయాణిస్తే అగ్నిలింగము వస్తుంది. అగ్నిలింగము మెయిన్ రోడ్లో ఉండదండి. ఈ లింగము కుడి పక్కన కొంచెం లోపలి వైపుకి వెళ్ళి మనమైతే దర్శనం అనేది చేసుకోవాలి. ఇక ఇప్పుడు మీకు కనిపిస్తుంది చూడండి, జ్యోతి అనేది క్లియర్గా కనిపిస్తుంది మనకి. కొండపైన జ్యోతి అనేది దర్శనం అయితే ఇప్పుడు బాగా ఈ చీకట్లో మనకు చాలా మంచిగా కనిపిస్తూ ఉంది కదా. మనకు ఇంద్రలింగం దగ్గర కూడా టెంకాయలు కొట్టనివ్వలేదు, కర్పూరం ఏమీ వెలిగించడానికి, నెక్స్ట్ వచ్చి దీపం పెట్టడానికి పర్మిషన్ అయితే ఇవ్వలేదు. దర్శనానికి అయితే వదిలారు కానీ ఇవన్నీ ఏమి చేపించలేదు. మేమైతే ఆలయానికి వెళ్ళే మార్గంలో వచ్చేసాము. అక్కడ అన్నదానం అనేది చేస్తూ ఉన్నారు. వెజిటేబుల్ రైసు, నెక్స్ట్ వచ్చి దానికి గుత్తి వంకాయ కూర అనేది చేసి ప్రసాదం అనేది పంచుతూ ఉన్నారు. మేము కూడా తీసుకున్నాము.
ఇక ఇంద్రలింగం నుంచి 1.5 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే మనము అగ్నిలింగము చేరుకుంటామని చెప్పాను కదా. అగ్నిలింగము మెయిన్ రోడ్లో కూడా మనకు ఉండదు, కుడి వైపు నుంచి లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకోవాలి అని చెప్పాను కదా. అగ్నిలింగానికి ముందు అగ్నితీర్థం అనేది వస్తుంది. అక్కడెక్కడ మనకి కర్పూరం వెలిగించడానికి మనకి పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి నేను ఇక్కడ కార్తీక పౌర్ణమి రోజు లాస్ట్ కార్తీక పౌర్ణమి అంటే తెలుగు కార్తీక పౌర్ణానికి నేను దీపం వెలిగించలేకపోయాను, తెలియదు కాబట్టి. సో ఇక్కడన్నా ఇప్పుడు వెలిగిద్దాము అనేసి 365 ఒత్తులు ఇంకా 2 ప్రమిదలు తీసుకున్నాను, మంచి నూనె అన్నీ తీసుకొని ఇక్కడ అగ్నితీర్థం ముందైతే నేను ప్రమిదలన్నీ పెట్టి దీపం వెలిగించాను. ప్రీవియస్ వీడియోస్లో నేను మీకు తిరువన్నామలై చరిత్ర గురించి చెప్పినప్పుడు 360 తీర్థాలు ఉన్నాయని చెప్పాను కదా. అందులో అగ్నితీర్థం కూడా ఉంది. ఇదే అనమాట అగ్నితీర్థము. ఈ అగ్నితీర్థం దగ్గర చాలామంది కర్పూరాలు వెలిగించి ఇలా ప్రమిదలతో దీపాలు అయితే పెట్టారు.
అగ్నితీర్థము దాటిన తర్వాత అగ్నిలింగము, మనకి అగ్నిలింగము అరుణగిరికి ఆగ్నేయ దిశలో ఉంటుంది. ఈ అగ్నిలింగాన్ని అగ్నిదేవుడు ప్రతిష్ఠించాడని పేర్కొంటారు. ఈ క్షేత్రానికి ఆదిదేవుడు చంద్రుడు. ఈ అగ్నిలింగాన్ని పూజించడం వల్ల ఆపత్కాల అంటే ఆపద సమయాలలో మరియు ప్రతికూల పరిస్థితులు అంటే అనుకూలం లేని పరిస్థితులు అన్నమాట. ఆ సమయాల నుంచి బయటపడతారనమాట. ఇలాంటి ఏదైనా ఆపదలో జరిగే టైంలో మనకి, లేదా ఏదైనా మనకు సమయం అనేది బాగలేనప్పుడు ఈ లింగం దర్శనం చేసుకోవడం వల్ల అలాంటివన్నీ తొలగిపోతాయి అనేసి చెప్తారు. ఈ అగ్నిలింగము దర్శనం చేసుకొని తర్వాత ఇక్కడ నుంచి 1.7 కిలోమీటర్లు ప్రయాణం చేసినామంటే మనకు యమలింగము వస్తుంది. గిరివలయంలో మనము లింగాలతో పాటు అనేక ఆశ్రమాలు మరియు ఆలయాలను అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తున్నది కాళికా అమ్మవారి దేవస్థానం అన్నమాట. అందుకే బయట అందరూ నిమ్మకాయలతో దిష్టి తీసి అలా దిష్టి తీసి కొడుతున్నారు. ఇక్కడ మీరు చూసినట్లయితే అమ్మవారిని వెండి కవచంతో అలంకారం అనేది చేశారు. ఇక ఇప్పుడైతే మనం చూస్తున్నది దక్షిణామూర్తి స్వామి ఆలయం అన్నమాట. లోపలికి వెళ్ళి దర్శనం అయితే మేము చేసుకోలేదు. బయట నుంచి కర్పూరం అంటించి మొక్కుకొని బయలుదేరేసాము గిరి ప్రదక్షిణ కోసము. ఇక నేను ఇప్పుడు మీకు యమలింగం గురించి చెప్తూ ఉన్నాను కదా. ఈ ఆలయంలో అంగారక రుణ విమోచన స్తోత్రం పారాయణం చేస్తే మనకు అద్భుత ఫలితాన్ని ఇస్తుందని చెప్తారు. ఈ లింగాన్ని పూజించడం వలన ప్రమాదాలు, అకాల మృత్యువులు కలగకుండా కాపాడుతుంది. ఇక్కడి నుంచి మనము 1.6 కిలోమీటర్లు ప్రయాణం చేసినామంటే నైరుతి లింగము చేరుకుంటాము. నైరుతి లింగం అరుణగిరికి నైరుతి దిక్కున ఉంటుంది. ఈ లింగాన్ని నైరుతి ప్రతిష్ఠించారు అని పేర్కొంటారు. ఈ క్షేత్రానికి ఆది దేవతగా రాహువు ఉంటారు. ఈ నైరుతి లింగాన్ని పూజించడం వలన రాక్షస, పితాజ, దుష్ట మరియు గ్రహ బాధలన్నీ పోతాయి అని చెప్తారు. అలాగే అద్భుతమైన కీర్తి వస్తుంది అని కూడా చెప్తారు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే ఎదిర్నేర్ అన్నామలై ఆలయం వస్తుంది. ఈ ఆలయం అరుణగిరికి సరిగ్గా వెనుక భాగం వైపు ఉంటుంది. ఆలయం యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే తమిళ ఉగాది రోజున తొలి సూర్యకిరణాలు నేరుగా శివలింగం మీద పడతాయి అంట. సో అందుకు ఎవరైనా ఉగాదికి వెళ్ళగలిగితే అప్పుడు ఈ ఆలయం అయితే దర్శనం చేసుకోండి. పొద్దున అనేది వెళ్ళినామంటే మనకి తొలి సూర్యకిరణాలు పడేటప్పుడు స్వామివారి దర్శనం అనేది అలో చేస్తారు. ఇలా ఎదుర్నేర్ అన్నామలై ఆలయం మనము దాటిన తర్వాత సూర్యలింగం అనేది వస్తుంది. అష్టలింగాలలో లింగం కాదండి ఇది, కానీ దీనిని సూర్య భగవానుడు ప్రతిష్ఠించారు, ఆయనే కొలిచారు అనేసి చెప్తారు. సూర్యలింగము వద్ద ఆదిత్య హృదయ స్తోత్రం కానీ, ఆదిత్య కవచం కానీ, సూర్యునికి సంబంధించిన స్తోత్రాలు ఏవైనా ఒకసారి పారాయణం చేస్తే చాలండి, కొన్ని వేల సార్లు పారాయణం చేసిన పుణ్యం అయితే లభిస్తుంది. ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళితే వరుణలింగాన్ని చేరుకుంటాము. వరుణలింగము అరుణగిరికి పడమర దిక్కున ఉంటుంది. ఈ లింగాన్ని వరుణదేవుడు ప్రతిష్ఠించారు అని చెప్తారు. ఈ లింగానికి ఆదిదేవత శనేశ్వరుడు. ఈ లింగానికి పూజ చేయడం వలన మరియు ఆ అభిషేక జలం స్వీకరిస్తే వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది అని చెప్తారు. అలాగే స్వామివారి విభూది ప్రదోష కాలంలో అంటే సాయంత్రం సూర్యాస్తమయం లోపు పెట్టుకుంటే పాప విముక్తులు అవుతాయి అనేసి చెప్తారు. ఇక్కడ నుంచి కొంచెం దూరం ప్రయాణిస్తే ఆది అన్నామలై దేవాలయం చేరుకుంటాము. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఆది అన్నామలై ఆలయాన్ని తప్పకుండా మనం దర్శించుకోవాలి. ఎందుకంటే అరుణాచలంలో మొట్టమొదటి ఆలయంగా పేర్కొంటారు ఈ ఆలయాన్ని. అరుణాచలేశ్వర ఆలయం కంటే కొన్ని వందల ఏళ్ల పూర్వమైనదని చెప్తారు. చారిత్రక ఆధారాల ప్రకారం 2000 సంవత్సరాల పూర్వమే ఈ ఆలయము కట్టారని చెబుతారు. ఈ ఆలయాన్ని సాక్షాత్తు బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించారని, అంటే కట్టారని పేర్కొంటారు. ఈ ఆలయం దర్శించడం వలన కోరికలు కోరకపోయినా మనకు సకల కోరికలు తీరుతాయి అని చెబుతారు. ఇక్కడ నుంచి కొంచెం దూరం ప్రయాణిస్తే వాయులింగము చేరుకుంటాము. అరుణగిరికి వాయువ్య దిక్కున వాయులింగం ఉంటుంది. ఈ క్షేత్రానికి ఆది దేవతగా కేతువు ఉంటారు. ఈ వాయులింగాన్ని దర్శించడం వలన కేతువుకు సంబంధించిన దోషాలు అవన్నీ విముక్తి అవుతాయని చెబుతారు. ఇక్కడ నుంచి 0.6 కిలోమీటర్లు ప్రయాణం చేసినామంటే చంద్రలింగాన్ని చేరుకుంటాము. చంద్రలింగము అష్టలింగాలలో ఒకటి కాదండి, కానీ దీనిని చంద్రుడు ప్రతిష్ఠించారు. అందువల్ల దీనికి విశిష్టమైనటువంటి ప్రత్యేకత అనేది ఉంది. చంద్రలింగాన్ని దర్శించడం వలన మానసిక స్థిరత్వము మరియు ప్రశాంతత లభిస్తుంది అని చెప్తారు. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ ప్రయాణం చేస్తే కుబేరలింగాన్ని చేరుకుంటాము. అరుణగిరికి ఉత్తర దిక్కున కుబేరలింగం ఉంటుంది. ఈ లింగాన్ని కుబేరుడు ప్రతిష్ఠించారని పేర్కొంటారు. ఈ క్షేత్రానికి ఆది దేవత బృహస్పతి అని చెప్తారు. ఈ లింగాన్ని దర్శించడం వలన భోగభాగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి అని చెప్తారు. ఇక్కడి నుంచి 1.8 కిలోమీటర్లు ప్రయాణం చేశామంటే ఈశాన్య లింగం చేరుకుంటాము. ఈ కుబేరలింగం నుంచి ఈశాన్య లింగానికి వెళ్ళే మార్గంలో మోక్ష మార్గం ఉంటుంది. మోక్ష మార్గం అంటే అందరికీ తెలిసిందేనండి. ఒక చిన్న స్తంభం మాదిరి, అంటే ఒక చిన్న గోపురం మాదిరి ఉంటుంది. మధ్యలో ఒక సందు మాదిరి పెట్టింటారు. మనకి తెలిసిన ప్రకారం ఎంత లావుగా ఉండనివ్వండి, వాళ్ళు ఆ మోక్ష మార్గంలో చాలా సునాయాసంగా లోపల బయట రాగలుగుతారు అని చెప్తూ ఉంటారు. ఈ మోక్ష మార్గం ప్రవేశం చేయడం వలన మన కర్మలను తొలగించి జన్మలను నాశనం చేస్తుంది అని చెప్తారు. అంటే మోక్షం లభిస్తుంది అని, నెక్స్ట్ జన్మ అనేది ఉండదు అని. అంటే మనం ఈ జన్మలో కానీ ఇంతకు ముందు జన్మలో కానీ ఏదైనా పాపాలు కానీ కర్మాలు కానీ చేస్తుంటే ఈ మోక్ష మార్గంలో ప్రవేశం చేయడం వలన ఆ పాపకర్మాలు అనేది తొలగిపోయి మనకు నెక్స్ట్ జన్మ అనేది ఉండదు అని అనేసి చెప్తారు. ఇక్కడ మనం చూస్తున్నది కాళికా పరమేశ్వరి అమ్మవారి విగ్రహం అన్నమాట. అంటే అది డెకరేషన్ కోసం పెట్టారు. అమ్మవారికి మనం ఇప్పుడు పెడతాం కదా దసరా పూజలప్పుడు, అమ్మవారి విగ్రహాలు తయారు చేసి వాటిని పూజిస్తాం కదా, అలా అయితే ఇక్కడ పెట్టి పూజ అనేది చేశారు. ఇక ఇప్పుడైతే మీరు చూస్తున్నది వాయులింగం అన్నమాట. వాయులింగానికి వెళ్ళే దావన్నమాట ఇది. అక్కడ చూస్తున్నారు కదా వాయులింగము గుడి అన్నమాట. మనము కిందకి వెళ్ళి అక్కడ లింగం అనేది ప్రతిష్ఠించి ఉంటారు. ఆ దర్శనం అనేది చేసుకుంటాము. మేము లాస్ట్ టైం వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. ఫొటోస్ అనేది వీడియోస్ అనేది అలో లేదండి, అందుకనేసి నేను వెళ్ళలేదు. టైం లేదు కాబట్టి ఇంకా బయట నుంచినే కర్పూరం వెలిగించి మంచిగా అయితే మొక్కుకొని మేము బయలుదేరేసాము.
నెక్స్ట్ అయితే ఇక్కడ వచ్చేది చంద్రలింగం అన్నమాట. చంద్రలింగానికి కూడా అంతేనండి, మేమైతే లోపలికి వెళ్ళలేదు దర్శనం కోసము, బయటనే కర్పూరం వెలిగించి పూజ అనేది చేసుకొని బయలుదేరేసాము. ఇక అష్టమలింగాలలో చివరగా వచ్చేది ఈశాన్య లింగము. అరుణగిరికి ఈశాన్య దిక్కున ఈశాన్య లింగం అనేది ఉంటుంది. ఈ లింగాన్ని ఈశాన్యుడు ప్రతిష్ఠించారని పేర్కొంటారు. ఈ క్షేత్రానికి ఆదిదేవత బుధుడు. ఈ లింగం దర్శించడం వలన సంసారము, ఉద్యోగము, వ్యాపారంలో ఏమైనా సమస్యలు వస్తే అవి తొలగిపోతాయని చెప్తారు. ఇక్కడి నుంచి 1 కిలోమీటర్ ప్రయాణం చేశామంటే అరుణాచలేశ్వర స్వామివారి మెయిన్ ఆలయం అనేది చేరుకుంటాము. అంతటితో మనది గిరి ప్రదక్షిణ అనేది పూర్తవుతుందండి. సో గైస్, తెలుసుకున్నారు కదండి, అరుణాచలేశ్వరం అంటే అరుణాచలంలో కొలువై ఉన్న స్వామివారి విశిష్టత అయితే నేను ప్రీవియస్ వీడియోలో నేను మీకు చెప్పాను. అండ్ ఇప్పుడైతే గిరివలయంలో ఉండే అష్టమలింగాలు వాటి విశిష్టత గురించి చెప్పాను. సాక్షాత్తు పరమేశ్వర స్వరూపమైనటువంటి గిరికి గిరి ప్రదక్షిణ చేయడం వల్ల, ఆ జ్యోతి దర్శనం చేసుకోవడం వల్ల మనకు అద్భుతమైన ఫలితాలు అనేవి ఉంటాయి. ఈ లింగాలు అనేది స్వయంగా వారి చేతనే పూజింపబడి ప్రతిష్ఠించడం వలన ఏదైనా దోషాలున్నా మనకి నవగ్రహాల శాంతి అనేది చేస్తూ ఉంటాం కదా, వీళ్ళకి పూజించడం వలన డైరెక్ట్గా మనకి ఎంతో కొంత అదృష్టం అనేది కలిసి వస్తుంది అనేసి చెప్తున్నానండి. అందుకనేసే ఈ వీడియో అనేది నేను స్పెషల్గా చేసి మీకు అందించాను. వీలైతే అని కాకుండా వీలు చేసుకొని మరీ దర్శించుకోవాల్సినటువంటి మరియు గిరి ప్రదక్షిణ చేయవలసినటువంటి పుణ్యక్షేత్రం అన్నమాట ఇది. సో ఎవరు మిస్ చేయకుండా ఏదో ఒక్కసారైనా మీరు వెళ్ళి ఈ గిరి ప్రదక్షిణ అనేది చేసి ఈ లింగాల దర్శనం చేసుకొని మీ కష్టాలు ఏమన్నా ఉంటే తీర్చుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. స్వామివారు కష్టాలు అనేది మనం పరీక్షించడానికి కోసమే పెడతారు. ఆ పరీక్షలను మనం మన ఓపికతో మనం వాటిని సాల్వ్ చేసుకున్నామంటే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక ఇలా అయితే మేము గిరి ప్రదక్షిణ అనేది పూర్తి చేసుకున్నాము. సో గైస్, ఇదండి ఈ రోజుటి వీడియో అయితే మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇది ఇన్ఫర్మేషనల్ వీడియో కాబట్టి అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, గంట సింబల్ని ఆన్ చేసి పెట్టుకోండి. నోటిఫికేషన్ రూపంలో నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. సో నోటిఫికేషన్ రాగానే ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మంచి కమెంట్ కూడా చేయండి. మరోసారి మరో డివోషనల్ ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you, thank you so much for watching. నమస్కారం.